క్షితౌ షట్పంచాశత్ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిః చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశత్ మనసి చ చతుషష్టిరితి యే మయూఖాః తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. ఇది సౌందర్యలహరిలోని పదునాలుగవ శ్లోకం. మనం ఈ శ్లోకంలో అద్భుతమైన అమ్మ పాదదర్శనం చేసుకోగలుగుతున్నాం. చేసుకోగలుగుతున్నామంటే శంకర్లు మన చేత చేయిస్తున్నారు. శంకర్లు కేవలం ధ్యాన తపశ్శక్తితో దర్శించిన అమ్మ పాదాలని మనకి చూపిస్తున్నారు. కేవలం అమ్మ ఆరాధనే ధ్యేయంగా తలసి ధ్యానంలో కలిగే అనుభవం ఇది. మనకి ఒక్కసారి వెలుగు కళ్ళలో పడగానే మనం ముందుగా కళ్ళు మూసుకుంటాం. కానీ నెమ్మది నెమ్మదిగా ఆ వెలుగుకి కళ్ళు అలవాటు పడితే, నిదానంగా మనస్సుతో ఆ అనుభూతి మనం పొందగలిగితే అద్భుతమైన అమ్మ పాద దర్శనం కలుగుతుంది. ఎలాగంటారా? ముందుగా మూలాధారం నందు యాభై ఆరు కిరణాలతో, మణిపూరమునందు యాభై రెండు కిరణాలతో, అగ్నితత్వమునందు అరవై రెండు కిరణాలతో, వాయుతత్వమునందు యాభై నాలుగు కిరణాలతో, ఆకాశంలో డెబ్భై రెండు కిరణాలతో, ఆజ్ఞాచక్రంలో అరవై నాలుగు కిరణాలతో, మొత్తం మూడు వందల అరవై కిరణాల వెలుగుకి పైన సహస్రారయుగ్మ శతారయుగ్మ దశారయుగ్మ మణికర్ణికయందు ఆ పాదాలు మణిమయం సింజాన మణిమంజీర మణిమయమైన ఆ పాదాలు, శృతి సీమంత సింధూరీకృతమైన ఆ పాదాలని మనం ఒక్కసారి మన మనస్సుతోటి చూడగలిగితే, మనస్సు శరీరం జల్లుమనే ఆ అనుభూతిని మనం పొందగలిగితే అమ్మ పాదదర్శనం కలుగుతుంది. ఇదండి మన ఋషుల ఊహ. కిరణాలను కూడా లెక్కగట్టి చూపించిన శంకర్లకి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? ఒక్క నమస్కారం చేయడం తప్ప. అందుకే శంకరః శంకర సాక్షాత్ అని నమస్కరించుకుందాం.